ధన్యవాదాలు అధ్యక్ష. మా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల యొక్క కోసం ఈరోజు మాట్లాడుతున్న అధ్యక్ష. జూనియర్ కాలేజీలు 3 కాలేజీలు ఉన్నాయి అధ్యక్ష కొవ్వూరు నియోజకవర్గంలో. కొవ్వూరులోను, చాగల్లు, వేగేశ్వరంలో సార్. ఈ 3 కాలేజీలు కూడా జూనియర్ కళాశాల చదువుతున్న విద్యార్థులకి వాళ్ళ యొక్క వసతులు పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితి ఉంది అధ్యక్ష. ఎప్పుడో పూర్వం 1978 తర్వాత కట్టినటువంటి బిల్డింగ్స్ సార్, అవన్నీ కూడా శిథిలావస్థకు చేరుకుని ఇవాళ వర్షం అంతా కూడా క్లాస్ రూమ్లోకి వచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఉండి పిల్లలు వర్షాకాలంలోనూ వర్షం వచ్చినప్పుడు క్లాసులు నిర్వహించాలంటే చాలా ఇబ్బందిగా ఉంది అధ్యక్ష. కాబట్టి త్వరితగతిగా మంత్రి గారు కూడా తెలియజేయడం జరిగింది అధ్యక్ష. తాత్కాలికంగా కొంత మరమ్మతులు చేసినా కానీ కొద్ది రోజుల తర్వాత కొత్త బిల్డింగ్లు కట్టుకోవచ్చు కాబట్టి అవి వెంటనే పరిష్కరించాలని చెప్పని ఒక విషయం అధ్యక్ష. రెండోది, మాకు డిగ్రీ కాలేజీ కూడా కొవ్వూరు పట్టణంలో ఉంది అధ్యక్ష. దానికి సంబంధించి 1/7 జూలై నెలలో ముఖ్యమంత్రి గారు మా నియోజకవర్గానికి విచ్చేసినప్పుడు నూతన భవనాలు కావాలి, తాత్కాలికంగా జూనియర్ కాలేజీలో తర్వాత నిర్వహిస్తున్నారని చెప్పినప్పుడు సీఎం ఇన్సూరెన్స్ గా కూడా అది గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఇస్తానని చెప్పని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అది కూడా సాధ్యమైనంత తొందరగా కూడా కొత్త భవనం నిర్మాణం చేసే విధంగా డిగ్రీ కాలేజీ విద్యార్థులను ఆదుకోవాలని చెప్పని ఒక విషయం అధ్యక్ష. ఇక ఫైనల్ మూడోది వచ్చేసరికి అక్కడ ఎస్సీ బీసీ సంబంధించినటువంటి సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో నిర్మాణం చేసినటువంటి వసతుల అధ్యక్ష. అవి కూడా పూర్తిగా శిథిలం అయిపోయి ఇవాళ అది పిల్లలు అందులో ఉండటానికి ఇబ్బంది ఉండి ఇవాళ అద్దె భవనాల్లోనూ వసతి గృహాలు నిర్మాణం చేయడం అటువంటి జరుగుతుంది అధ్యక్ష. దానికి సంబంధించి కూడా కొత్త భవనం నిర్మాణం చేయాలని చెప్పిన ఒకటి. రెండోది, 19లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెనుకబడిన తరగతులైనటువంటి బాలులకి గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి గతంలో మంజూరు చేశారు అధ్యక్ష. అప్పటి నుంచి కూడా అది అద్దె భవనంలో ఉంటున్నది అధ్యక్ష. దాంతో పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని కూడా శాశ్వత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పని మూడు అంశాలు కూడా సంబంధిత మంత్రివర్గ ప్రభుత్వ అధికారులకు తెలియజేసి సాధ్యమైన తొందరగా పేద విద్యార్థుల్ని వారి యొక్క చదువుని ముందుకు సాగడం కోసం తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకున్న అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.